చెయ్యండి సార్, రికార్డ్ చేయండి, ప్రాబ్లం లేదు.
చెప్పండి. చెప్పండి. మీ పేరు బ్రదర్? మీ పేరండి?
కానీ నా పేరు రామరాజ్ అండి.
మీ పేరండి? రామరాజు. ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు సార్?
మాది విశాఖపట్నం అండి.
ఎక్కడ సార్ మీరు? విశాఖపట్నం అంటే?
విశాఖపట్నం మధురవాడ.
మంచిది. చెప్పండి సార్.
మీదెక్కడండి?
నాది ఇక్కడే సార్. నేను కూడా విశాఖ వాస్తవ్యున్నే. నేను కంచరపాలెంలో ఉంటాను సార్. చెప్పండి.
మీ పేరండి?
నా పేరు honey johnson అండి.
honey johnson అండి.
చెప్పండి.
అది ఏం లేదండి, అది మీరు తిరుపతిలో దానికోసం ఏదో ఫేక్ న్యూస్ అని తర్వాత ఏదో చేశారు, మళ్ళీ వాళ్ళే ఫేక్ అని స్టాంప్ వేశారని చెప్పారు కదా, ఆ విషయం సార్.
తిరుపతి వాళ్ళు చెప్పారు కదా, నేను చెప్పింది కదా, తిరుపతి వాళ్ళు చెప్పారు. మీరు కరెక్ట్ చూసారా వీడియో లేదా?
అవును సార్, ఇప్పుడు ఆరోపణలు ప్రతారోపణలు అనేది నేను చూశాను కాబట్టి అందులో మీ నెంబర్ ఇచ్చారు కాబట్టి చేశాను సార్.
మీరు చూసారా లేదా సార్? మీరు చూసారా లేదా అని అడుగుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసారా? చెప్పండి చెప్పండి. చెప్పండి చెప్పండి.
ఇప్పుడు అలాంటివి 100 ఆరోపణలు మీ మీద ఉండేటప్పుడు ఫేకా అన్ఫేకా అనేది మీరు తెలుసుకోవాలి. ఆ ఫేకా అన్ఫేక్ అనేది మీరు వేసుకుంటారు.
మీరు ఎందుకు వేసుకుంటారు? టీటీడీ వాళ్ళు చెప్పారు. మీరు చాలా ఫులిష్ గా మాట్లాడుతున్నారు. మీకు కనీసం వీడియో కూడా చూడడం రాదన్నమాట.
టీడీటీ సార్, ఫోలిస్ట్ అనేది మీరు ఫోలిస్టా నేను ఫోలిస్టా అనేది మీకు అర్థం కావాలి.
ఇది టీటీడీ అని కొట్టండి వందలు. కాదు కాదండి, టీటీడీ చెప్పిందా లేదా?
ఫోలిస్ట్ గా మాట్లాడుతున్నారు అనేది అంత. ఇప్పుడు నేను ఇందులో నా ఏమైనా మీ గురించి ఏమైనా మాట్లాడానా? ఫోలిస్ట్ అనే పదం ఎందుకు వాడారు?
ఫులిస్టే కదా సార్. కాదండి, ఫులిస్టే అని వాడతాను. ఎందుకు వాడానంటే టీటీడీ చెప్పింది కూడా తప్పుగా మాట్లాడుతున్నారంటే దాన్ని ఏమనాలి?
ఎందుకు వాడతారు? టీటీడీ అది చెప్పింది కాబట్టి మీరు చెప్పారండి.
అంతే కదా.
కాకపోతే ఏంటంటే దానికి మీకు సంబంధం లేదు. మీరు ఒక క్రిస్టియన్ కదా.
మీరెవరు సార్ చెప్పడానికి సంబంధం లేదని? నేను క్రిస్టియన్, ఓకే కదా?
ఆ కదా కదా, హిందువుల్ని క్రిస్టియన్లుగా మారమని మీరెవరు చెప్పేది
కదా థామస్ అని పేరు ఎందుకు పెట్టారు? నాకు సంబంధం లేకపోతే ఏంటి సార్? థామస్ అని పేరు ఎందుకు పెట్టారు సార్? థామస్ అంటే ఎవరు?
సార్? అలా
థామస్ అంటే హిందువా? థామస్ అంటే హిందువా? మీరు అందుకే సరిగ్గా వీడియో చూడలేదని చెప్పాను నేను.
మీ నాన్నగారి పేరేంటి? మీ నాన్నగారి పేరేంటి?
అందుకే మీరు వీడియో చూడలేదని నేను చెప్పాను.
మీ నాన్నగారి పేరేంటి సార్? మీ నాన్నగారి పేరేంటి?
అబ్బా తర్వాత మాట్లాడు. ముందు ముందు దీనికోసం నేను చెప్తాను. మా నాన్నగారి పేరు చెప్తాను, మీ నాన్నగారి పేరు అడుగుతాను, మీరెవరో కూడా నేను చెప్తాను.
ఆ ఆ మీ నాన్నగారి పేరేంటి?
ఓకేనా? మీకు తెలియలేదు మీరెవరో, మీకు తెలియలేదు కూడా నేను చెప్తాను సార్. వినండి కొంచెం.
మీ మీ నా
థామస్ గారికి వినండి, ముందు వినండి, తర్వాత మాట్లాడండి. థామస్ అని పేరు పెట్టారు కదా, క్రైస్తవుడిదా హిందువుదా?
ఇప్పుడు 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 మీరు హిందువుగా పుట్టిన తర్వాత హిందువుగా పుట్టారా క్రిస్టియన్ గా పుట్టారా?
క్రైస్తవుడి పేరా హిందూ పేరా? తర్వాత మాట్లాడదు. వినండి వినండి సార్. సార్ మీరు మడతొద్దు సార్, మీ మడతలు వద్దండి, మడతలు వద్దు. లడ్డు గురించి క్రైస్తవుడి పేరు మేము మళ్ళీ వినండి సార్, వినండి వినండి సార్, వినండి సార్.
మీ మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఇప్పుడు మీరు హిందువా క్రైస్తవుడా అనేది
థామస్ అనే పేరు ఎవరిది? క్రైస్తవులకి ఇచ్చారు అది అని అన్నారు. అది ఫేక్ న్యూసా కాదా? ఫేక్ న్యూస్ అని టీటీడీ కొట్టి పారేసింది. క్రైస్తవులకి మేమెందుకు ఇస్తామండి, వీడు ఫేక్ న్యూస్లు చెప్తున్నారు, వీళ్ళు హిందూ ముసుగేసుకున్న దొంగలు అని ఎవడైతే ఈ లలిత్ కుమార్ గారు ఉన్నాడో వాడికి ఒక ముద్రేసి వీడు దొంగ వెధవా, వీడితో పాటు వీడియో చేసిన దొంగలు, ఇదంతా ఫేక్ న్యూస్ నమ్మకండి, వీళ్ళ మీద కేసు కూడా మేము పెట్టామని చెప్పారు టీటీడీ వాళ్ళు. ఇంకేంటి, ఏం కావాలి?
ఇప్పుడు
ఒక ముస్లింయుడేనండి, తిరుపతిలో ఒక ముస్లింయుడు పనిచేస్తే వీడికి నొప్పి వచ్చిందంట. ముస్లిం పని చేయకూడదా తిరుపతిలోనే?
ముస్లిమోడు పని చెయ్యొచ్చండి, కానీ ముస్లిమోడికి మీరు హిందువుకి మాట్లాడితే మీకు ముస్లింకి చాలా తేడా ఉందండి.
వినొచ్చా? మరి ఇక కాదన్నాడు, చేయకూడదు అన్నాడు, చేయకూడదు అన్నాడు కదా, చేయకూడదు అన్నాడు కదా! ఏమండి? ఆకలికి మతానికి ఏమైనా ఆకలికి నేను అడిగింది మీరు దొరికిపోయారు.
ముస్లిం మీరు
ఇప్పుడు నాకు వీడియోకి సంబంధం అన్నారు. నాకు వీడియోకి సంబంధం ఉందా లేదా? థామస్ అని ఉండండి.
ఇప్పుడు <clears throat>
మీరు మరి మాట మార్చకండి. ఇదే మరి మీతో వచ్చిన సిక్కిది. దొరికిపోతారు. మళ్ళీ మాట్లాడితే దాన్ని తప్పించుకోవడానికి ఏవేవో మాట్లాడతారు.
అలాగే సార్, నేను దొరికిపోతారు.
మరి దొరికిపోయారు. మరి నాకు దొరికారా?
మీరు ముస్లిం సార్, మీరు ముస్లింల కోసం మాట్లాడేటప్పుడు పని చేయకపోవడం, మీరు ముస్లింలు ఎక్కడ కూడా మా మతం మార్చండి, మా మతంలోకి వచ్చేయండి, మీరు హిందువులుగా మారారు కదా, హిందువుల్ని ముస్లింగా చెయ్యాలని ఎప్పుడు కూడా ముస్లిం సోదరులు ఎప్పుడు అనలేదు.
మీకు ఆగండి, ఆగండి. ఇప్పుడు క్రైస్తవుడి ఆగండి, ఆగండి, ఆగండి సార్, ఆగండి, ఆగండి. మళ్ళీ మా మతం అంటారు. మళ్ళీ సార్ మీది హిందుత్వం అలాగే. ఇప్పుడు మరి నేను రైట్కి వచ్చే, నేను ఆన్సర్కి వచ్చేలా, నేను ఆన్సర్కి నేను డైరెక్ట్గా వచ్చేలా, నేను డైరెక్ట్గా వచ్చేలా, డైరెక్ట్గా ఒక మాట అడగనా?
మీరు మాత్రం
నేను మాట అడగనా? నేను మాట అడగనా?
ఏం ఫోన్లో మాట్లాడలేరా? ఫోన్లో మాట్లాడలేరా?
సరే నేను మాట్లాడనా? వినండి, వినండి. మతం అని అన్నారు కదా, హిందుత్వం మతమా?
ఫోన్లో మాట్లాడండి. అదే ఎక్కడ
హిందుత్వం మతమా? హిందుత్వం మతమా? నాకు కరెక్ట్ చెప్పండి. మతం మారండి అని అన్నారు కదా, హిందుత్వం మతమా?
కాదు, ఇప్పుడు మీరు అంటుంటారు కదా మతం మార్పిడి మతం మార్పిడి అని మీరు అంటారు కదా, దానికోసం అడుగుతున్నాను నేను.
హిందుత్వం మతం. మీరు మళ్ళీ అన్నారు, ఇగో దొరికారు. రెండోది మారిపోయారు, రెండోది మారిపోయారు, రెండోది దొరికిపోయారు,
హిందువుల్ని మీరు క్రిస్టియన్స్ లాగా ఎందుకు మారుస్తారు?
రెండోది దొరికారు. సార్ ఎందుకు సార్? సార్ నేను మాట్లాడేది honey johnson సార్, కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి.
మీరు క్రిస్టియన్ గా పుట్టారా?
మీరు హిందువుగా పుట్టారా? మీరు హిందువుగా పుట్టారా కదా?
నేను హిందువునే.
మీ కాదు కాదు, మీరు హిందువుగానే పుట్టారా? కరెక్ట్గా చెప్పాలి.
హిందువునే, హిందువుగానే పుట్టాను, హిందువుగానే పుట్టాను.
మీరు హిందువా? కరెక్ట్ కరెక్ట్ కదా, హిందువుగా పుట్టారు కదా, బాగా వినాలి. మీ రక్తంలో ఏముంటది? హిమోగ్లోబిన్ ఉంటదా? హిందూ ఉంటదా?
ఏంటి
చెప్పండి. ఏంటి అంటే అదే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీ రక్తంలో ఉండండి, హిమోగ్లోబిన్ ఉంటదా, హిందూ అని ఉంటదా?
ఇప్పుడు?
నా రక్తం కోసినా మీ రక్తం కోసినా హిందూ.
నీ సర్టిఫికెట్లు క్రిస్టియన్ అని ఉంటదా, హిందూ అని ఉంటదా?
మీరు చెప్పండి. అరే, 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 హిందూ పుట్టాను అంటారు సార్. హిందూ అని నా మాట వినండి సార్.
నీకు వచ్చే క్యాస్ట్ సర్టిఫికెట్
అయ్యో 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 సార్ నేను చెప్తాను.
లో హిందూ అని ఉంటదా, క్రిస్టియన్ ఉంటది? చెప్పు, ఇది చెప్పండి.
అయ్యో అయ్యో మీరు సార్ ఎందుకు సార్ అలా అవుతున్నారు?
నీకు వచ్చే క్యాస్ట్ సర్టిఫికెట్ లో
సార్ ఎందుకు సార్ అలా అవుతున్నారు? మళ్ళీ వినండి సార్. ముందు హిమోగ్లోబిన్ తేల్చి అప్పుడు వెళ్దాం.
వింటున్నాను. మరి మీరు కూడా సమాధానం చెప్పాలి కదా, నన్ను సమాధానం అడుగుతునేటప్పుడు మీరు కూడా సమాధానం చెప్పాలి కదా.
మీరు నేను చెప్తాను. నేను మీది అయిపోయాక సార్, మీది అయిపోయాక నా సర్టిఫికెట్ లో క్రిస్టియన్ అని ఉంటది, మీకు చూపించాలా?
మీ సర్టిఫికెట్లో ఉంటదా?
ఉంటది, క్రిస్టియన్ అని ఉంటది.
అంటే మీరు రాసేసుకొని ఉంటది, మీరు రాసేసుకొని ఉంటది సార్.
ఆమె క్రిస్టియన్. మరి నేను ఎందుకు రాసి కాదు సార్.
మరి మీ మతంలో ప్రచారం చేస్తున్నప్పుడు మీ క్రిస్టియన్ అని అనబడే వాళ్ళు
సార్ అయ్యో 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 ఎస్ఐయా, ఏంటిది గొడవ?
సార్.
బాగా వినండి, బాగా వినండి. నేను ఎలా రాసుకుంటాను? నా సర్టిఫికెట్ లో నేను రాసుకుంటానా?
మాట్లాడితే ఏసయ్యే కాదండి.
కాదండి, నా సర్టిఫికెట్ లో నేను రాసుకొని ఎంత పోలీస్ సార్ ఎంత చదువుకున్నారండి మీరు?
నేను చెప్పింది క్లియర్ గా మీకు ఏంటంటే, నేను చెప్పింది వినండి.
సార్ మీరు ఎంత చదువుకున్నారు? మీరు ఎంత చదువుకున్నారు?
మీరు మీరు
మీరు ఎంత చదువుకున్నారు? మీరు ఎంత చదువుకున్నారు?
మీరెంత నా చదువుతో మీకు పని లేదు, కానీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
మీరు ఎంత చదువుకు చెప్పండి సార్. కానీ నా సర్టిఫికెట్ నేను రాసుకుంటానా? మీ కాదు, మీరు హిందూ అని రాసుకుంటారేమో.
చదువుతో పని లేదు కాబట్టి నేను అంటున్నది ఏంటంటే, మీరు క్రిస్టియన్ గా పుట్టారా, హిందువుగా పుట్టారా ఒకటి, లేదా హిందువుల్ని క్రిస్టియన్లుగా మారమంటానికి కారణం ఏంటి?
కాదండి, మీరు హిందూ అని రాసుకున్నారా మీ సర్టిఫికెట్ లో? అయ్యా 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 అదే చెప్తున్నాను నేను, అదే చెప్తున్నాను. వస్తారా? వస్తారా? నేను చెప్తాను కారణాలు, నేను కారణాలు చెప్తాను, వింటారా మరి?
మిమ్మల్ని ఎందుకు మార్చమని చెప్తారు?
వింటారా?
హిందువులు ఎక్కడా సరే పక్కన ముస్లింలను కానీ క్రిస్టియన్స్ కానీ ఎక్కడా మతం మార్పమని చెప్పరు.
నేను కారణాలు చెప్పట్లేదు, నేను చెప్తాను సార్, నేను చెప్తాను, అదే చెప్తున్నాను.
మీరు ఎందుకు అలా చెప్తారు? పాంప్లెట్లు మౌత్ పెట్టుకుని ఎందుకు అట్లా చేస్తారు?
నన్ను చెప్పనిస్తారా? నన్ను చెప్పనిస్తారా?
మీకేంటి దానికోసం చెప్పండి సార్.
నన్ను చెప్పనిస్తారా? చెప్తాను, ఆ విషయమే చెప్తాను, ఆ విషయమే కదండి.
చెప్పండి.
మీ హిందూ సర్టిఫికెట్ లో మీరే హిందూ అని రాసుకున్నారా? మీకు ఎవరు రాసి ఇచ్చారా సర్టిఫికెట్?
అలా కదా.
మీరు రాసి ఇచ్చారా?
నాకు
మీరు రాసుకున్నారు. నన్ను రాసుకున్నారని అడిగారు కదా. నేను రాసుకుంటే కాదండి, నేను రాసుకుంటే సర్టిఫికెట్ మళ్ళీ వినాలి, చూసారా?
క్రిస్టియన్స్ చాలా మంది తెలుసు. వాళ్ళ సర్టిఫికెట్లు చేసినప్పుడు మీరు మీరు క్రీస్ట్
ఏం మీకు ఏం మాట్లాడాలో తెలియక కింద మీద కొట్టుకుంటున్నారు. అలా వద్దు, జాగ్రత్త వినండి.
మీరు కొట్టుకుంటారు.
మాట్లాడతాను, సావధానంగా వినండి. నేను కొట్టుకోను, నేను చెప్తాను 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 క్లియర్ గా చెప్పండి.
నేను అడిగిన దానికి మీరు సమాధానం చెప్పండి. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్.
అదే మీరు హిందువుగా పుట్టాను అన్నారు కదా, మీ బ్లడ్ లో హిమోగ్లోబిన్ ఉందా, హిందుత్వం ఉందా?
ఆ! కదా! నేను గవర్నమెంట్‌కి అప్లై చేసుకుంటే హిందూ అని వస్తది నాకు.
మీరు హిందుత్వం ఉందా, హిమోగ్లోబిన్ ఉందా మీ రక్తంలో చెప్పండి ఫస్ట్.
నేను గవర్నమెంట్‌కి అప్లై చేసుకుంటే హిందూ అని వస్తది.
అయ్యో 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 అలాగే అలాగే అని వినండి ముందు.
హిందూ అని వస్తది. మీకేం వస్తది?
మీరు నేను బై బర్త్ హిందూ అన్నారు కదా, మీ బ్లడ్ లో హిమోగ్లోబిన్ ఉంటుందా, హిందూ అని ఉంటుందా చెప్పండి.
సార్, నేను హిందువుగానే పుట్టాను.
మీరు నాకు చెప్పండి సార్, ముందు చెప్పండి.
నేను హిందువుగానే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా తెచ్చుకుంటాను.
మరి అదే చెప్పండి, మీ బ్లడ్ లోని హిందుత్వం, మీ బ్లడ్ లో బై బర్త్ నేను హిందూ అన్నారు కదా, మీ బ్లడ్ లో హిమోగ్లోబిన్ ఉంటుందా, హిందుత్వం ఉంటుందా చెప్పండి సార్ నాకు.
మీరు క్రిస్టియన్‌గా మీరు క్రిస్టియన్స్ కాబట్టి మీరు సార్, నాకు ఒకటి క్లారిటీ ఇవ్వండి.
మళ్ళీ నేను క్లారిటీ ఇస్తాను, ఇది చెప్పండి, ముందుకెళ్దాం.
రెండో దానికి వెళ్తాను. మీరు క్రిస్టియనా? హిందువా?
ఇది చెప్పండి, నేను ఇస్తాను, మీరు ఇది చెప్పండి.
అది చెప్పండి. క్రిస్టియనే కదా!
బై బర్త్ అని అన్నారు కదా, అయ్యో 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 అయ్యో, మీ బై బర్త్ మీ బ్లడ్ లో హిమోగ్లోబిన్ ఉంటుందా, హిందూ అని ఉంటుందా?
క్రిస్టియన్ అనేటప్పుడు మీరు అప్లై చేస్తే మీరు క్రిస్టియన్ అని వస్తుందా? హిందూ అని వస్తుందా? ఆ?
హిమోగ్లోబిన్ ఉంటుందా, హిందూ అని ఉంటుందా మీ బ్లడ్ లో సార్?
హిమోగ్లోబిన్ ఉంటది సార్. అందరికీ అదే ఉంటది.
మరి హిందూ అన్నారు ఇప్పుడు, మరి హిందూ అన్నారు, హిందూ అన్నారు ఇప్పుడు.
సార్?
అంటే నేను పుట్టుకతోనే హిందూ, నేను హిందూగానే పుట్టాను అన్నారు కదా, ఎలా పుట్టారని అంతే నాకు అర్థం అవ్వలేదు.
ఆ! అవును. అవును. నీ బ్లడ్‌లో క్రిస్టియన్ అని ఉంటదా?
నేను అనలేదు కదా ఆ మాట, నేను అన్నానా?
నీ బ్లడ్‌లో క్రిస్టియన్ అని ఉంటదా?
నేను అనలేదు కదా, నేను అనలేదు కదా ఆ మాట, నేను అనలేదు కదా.
మీరు అడుగుతున్నారు కదా! నేను అడగలేదు ఆ మాట. మీరు అడిగారు కాబట్టి నేను చెప్పాను.
అంటే మొత్తానికి మీ బ్లడ్ లో హిందుత్వం హిందూ అని ఉండదు.
మీ దాంట్లో క్రిస్టియన్ అని ఉంటదా? ఏం సార్? సార్, స్టేట్ నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్.
కాకపోతే మీకు మీరు హిందూ కాదు, మీరు హిందూ కాదు.
మీ కాలుకి ముళ్ళుందా?
సరే ఇప్పుడు నేను అడుగుతాను, ఏది తొక్కగా దాని మొక్క కూడా ఉంటది, దాని మొక్క కూడా ఉంటదండి, దాన్ని తొక్కకు మొక్క కూడా ఉంటది, అది కూడా అడుగుతాను.
మీ కాలుకి గోరుందా? కింద తొక్కుందా? కాదు సార్. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. నేను అడిగిన దానికి చెప్పండి సార్. ఇప్పుడు నేను హిందువుగానే పుట్టాను.
ఇప్పుడు నేను ఆన్సర్కి వస్తాను. నేను ఆన్సర్ ఏంటిదట, ఏంటిదైతే ఎక్కడ పుట్టారు, ఎక్కడ పుట్టారు?
నాకు సర్టిఫికేట్ గవర్నమెంట్ హిందువుగానే ఇస్తది. మీరు క్రిస్టియనా? క్రిస్టియన్ అయితే సర్టిఫికేట్ అప్లై చేస్త ఆ!
నేను క్రిస్టియన్ సార్, నేను క్రిస్టియన్, నేను క్రిస్టియన్ అండి, నేను క్రిస్టియను. విన్నారా? బాగా వినండి. నేను మనిషిగా పుట్టాను, నాకు నచ్చిన మతం నేను అవలంబించవచ్చు.
సార్, ఆ పనికిమాల అందరూ మనుషులే సార్.
భారతదేశం నాకు ఇచ్చిన రాజ్యాంగం హక్కు.
ఆ పనికిమాలిన వాదనలే మీతో తప్పదండి.
Who are you sir? మీరెవరు సార్ అడగడానికి?
సార్, నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
భారతదేశం నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు. ఇంకోటి అడుగుతాను, మీకు ఎవరికి చేత కాదు.
మీకు చేత కాకపోతే చేత కాదు అని చెప్పండి కానీ ఆ మనుషులుగా పుట్టాము మేము.
మీకు ఇప్పుడు నేను అడుగుతాను, చేత కాలేదని సమాధానం ఒకటి వస్తుంది, నేను అడగాల? హిందూ అంటే అర్థం ఏంటి చెప్పండి చాలు. హిందూ అంటే అర్థం మీ గ్రంథాల ప్రకారం హిందూ అంటే అర్థం ఏంటి చెప్పండి చాలు.
అది నేను అడిగిన దానికి చెప్తాను. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి సార్. నేను మీకు ఫోన్ చేసి అడుగుతున్నాను కాబట్టి మీరు నాకు చెప్పాలి.
మీకు హిందూ అంటే అర్థం ఏంటి చెప్పండి. హిందూ అంటే నేను నమ్ముతాను, పోనీ నన్ను హిందూ అన్నారు కదా, నా మాట వినండి సార్.
ఇప్పుడు మీరు క్రిస్టియన్ అనేటప్పుడు మీకు సర్టిఫికేట్ క్రిస్టియన్ అని వస్తుందా?
సార్ నా మాట కొంచెం కొంచెం సార్ సావధానంగా వినండి, వినండి, వినండి.
హిందూ అని వస్తుందా చెప్పండి.
ఓకే, నేను చెప్తాను, నా మాట వినండి. నన్ను హిందూ అన్నారు, మీరు హిందూ అన్నారు, హిందూ సర్టిఫికేట్ అన్నారు.
ఆ! ఆ!
ఇంతకీ హిందూ అంటే అర్థం ఏంటి? ఓ నేను హిందూ, హిందూ అంటే అర్థం, నన్ను హిందూ అన్నారు కదా, మీరు నా మాట వినండి.
సార్, నా ప్రశ్నలు అయిపోయినాయండి. మీ ప్రశ్నలకి చెప్తాను.
మాట్లాడదాం ముందు ఇది తెలుసుకొని వెళ్దాం.
కదా!
నన్ను ఫస్ట్ మీరు హిందూ అన్నారు కదా, నన్ను నేను అదే చెప్తున్నాను సార్.
మీరు హిందువుగా పుట్టారా? క్రిస్టియన్‌గా పుట్టారా? ఒకటి కావాలి.
అసలు ఇప్పుడు హిందూ హిందూ అంటున్నారు కదా,
ప్లస్ మీరు క్రిస్టియన్ అయితే, మీరు క్రిస్టియన్‌గా పుడితే క్రిస్టియన్ సర్టిఫికేట్ మీకు గవర్నమెంట్‌కి అప్లై చేసుకుంటే వస్తుందా?
నేను హిందువుగా క్రిస్టియన్ గా పుట్టలేదని మనిషిగా పుట్టాను సార్.
క్రిస్టియన్‌గానే ఉంటదా?
నేను హిందువుగా పుట్టలేదు, క్రిస్టియన్ గా పుట్టలేదు, మనిషిగా పుట్టాను.
అలాంటప్పుడు ఒక మనిషిగా చలనంలో తీసుకోవాలి తప్ప, ఒక మనిషిగా చలనలోకి అవ్వాలండి క్రిస్టియన్ అని.
మరి మీరైతే మనిషిగా పుట్టలేదు అనుకుంటా, మీరు మనిషిగా పుట్టలేదా? కాదండి, మీరు మనిషిగా పుట్టలేదని అడుగుతున్నాను సార్, నాకు క్లారిటీ ఇవ్వండి.
ఒకటి
మీరు మనిషిగా పుట్టారా లేదా?
మత మార్పిడి ఒకటి.
నాకు అది క్లారిటీ ఇవ్వండి.
హిందువులు ఎక్కడ గుడిల్లో కానీ బయట కానీ ఆరోపణలు కానీ
ఆ! సార్ హిందూ అంటే అర్థం ఏంటి? నేను ఇందాక నుంచి అదే అడుగుతున్నాను. హిందూ హిందూ అంటున్నారు. హిందూ అంటే అర్థం ఏంటో చెప్పండి. మీ గ్రంథం ప్రకారం చెప్పండి.
చేసేటప్పుడు మత మార్పిడి ఎవరిని మా మతంలోకి హిందూ మతంలోకి వచ్చేయండి అని ఎవరు చెప్పరు.
భగవద్గీత ప్రకారము, మీ వేదాల ప్రకారము, 18 పురాణాల ప్రకారం హిందూ అంటే అర్థం ఏంటి?
కానీ మీ మతంలో చాలా మంది క్రిస్టియన్స్లుగా మారిపోండి, క్రిస్టియన్స్లుగా మారిపోండి అని ఎందుకు చెప్తారు?
హిందూ అంటే అర్థం ఏంటి సార్? మీరు ఇంత హిందూ హిందూ అని కొట్టుకుంటున్నారు కదా! హిందూ అంటే అర్థం ఏంటి చెప్పండి చాలు.
చెప్పండి.
హిందూ అంటే అర్థం ఏంటి చెప్పండి. హిందూ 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 అని ఇందాక నుంచి కొట్టుకుంటున్నారు కదా!
నా
హిందూ అంటే అర్థం ఏంటి చెప్పండి చాలు. చాలు. నాకు ఆన్సర్ వచ్చినట్టే.
ఇప్పుడు నేను అడిగిన చెప్పండి చెప్పండి సార్.
మళ్ళీ నేను అడుగుతారు అంటే మీ హిందూ అంటే అర్థం తెలీదా? తెలియకుండా హిందూ అయిపోయారా? మీ నాన్న ఎవరో మీకు తెలీదా?
నా ప్రశ్నకి మీరే ప్రశ్న వేస్తారే, నాకు అర్థం కాదు, మీరు చెప్పండి.
కాదండి, మీ నాన్న ఎవరో మీకు తెలియకుండా మీ నాన్న కొడుకు అయిపోయారా? చెప్పండి నాకు. మీరు తప్పుగా అనుకోవద్దు. మీ నాన్న ఎవరో తెలియకుండా మీ నాన్న కొడుకు అయిపోయారా?
ఆ?
కాదు కదా. మా నాన్న ఎవరో నాకు తెలుసు, మీ నాన్న ఎవరో మీకు తెలుసు.
ఇప్పుడు మీ నాన్నకు పుట్టావా లేదా నేను అడగలేదు కదా.
వినండి సార్, వినండి సార్, వినండి సార్, వినండి సార్, ఆవేశపడవద్దు మళ్ళీ.
క్రిస్టియన్కి పుట్టావా? ఇప్పుడు మీ నాన్నకు పుట్టావా క్రిస్టియన్కి పుట్టావా అని అడగలేదు కదా.
నేను వినండి.
ఇప్పుడు ప్రభు బిడ్డలు అంటారు కదా, మీరు ప్రభుకు పుడతారా మీ నాన్నకు పుట్టరా మీరు?
మీ నాన్న ఎవరో తెలియకుండా మీ నాన్న, నా మాట వినండి సార్, నా మాట వినండి. హిందూ అంటే అర్థం ఏంటి చెప్పండి.
అంటే ప్రభు బిడ్డలు అంటారు కదా, ప్రభువుకు పుడతారా మీ నాన్నకు పుట్టరా మీరు?
మీరు హిందూ అంటే అర్థం చెప్పండి సార్, నేను చెప్తాను. నేను చెప్తాను సార్, నేను చెప్తాను.
అలా కాదు, అలా నేను చెప్పింది వినండి.
ఇగో మీరు ఎన్ని ప్రశ్నలు వేసినా నేను సమాధానం చెప్తాను.
మీరు ప్రభు బిడ్డలు అంటారు కదా, ప్రభుకి పుడతారా మీ నాన్నకి మీరు పుట్టలేదన్నమాట.
వినండి, వినండి బ్రదర్ గారు, బ్రదర్ గారు, బ్రదర్ గారు, ఓ బ్రదర్ గారు, ఓ భారతీయ సోదరుడా, ముందు విను. మతం తర్వాత, ముందు నేను అడుగుతున్నాను బాగా విను.
ఆ వినేటప్పుడు అలా కాదు, మీరు అలా మాట్లాడకూడదు కదా.
హిందూ మతం హిందూ మతం అని కొట్టుకుంటున్నావు కదా.
మీరేమన్నారు? మీ నాన్నకు పుట్టలేదా అంటే, మీ నాన్నకు పుట్టలేదా అంటే మీరేం మాట్లాడారు?
అబ్బా, హిందూ అంటే అర్థం ఏంటి చెప్పు. నీకు తెలుసా తెలీదా?
మీరు ప్రభు బిడ్డలు అంటారు కదా, ప్రభుకు పుట్టు ఉంటుంది, మీ నాన్నకు పుట్టు ఉంటుంది నువ్వు.
నీకు తెలుసా తెలియదు? నేను చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్తాను. మీ నాన్న కాదు, మీ నాన్న అంటావా లేకపోతే పక్క నాన్న అంటావా?
ఆ కదా కదా.
కదా? ఆ కదా, ఆ చెప్పు.
నేను కూడా అదే అంటున్నాను. మీ నాన్నగారు హిందువు అయితే నువ్వు హిందువు అవుతావు కదా.
ఆ హిందూ అంటే అర్థం ఏంటి చెప్పు అంటున్నాను.
క్రిస్టియన్ గా ఎందుకు పుట్టావు?
మా నాన్న హిందూ అని అంటున్నావు కదా, బాగా వినవయ్యా, విను.
ఒకవేళ క్రిస్టియన్ గా ఓకే, క్రిస్టియన్ గా పుట్టారు.
మా నాన్న హిందూ అన్నావు, నా మాట విను, నా మాట విను.
మీరు క్రిస్టియన్ గా పుట్టినప్పుడు క్రిస్టియన్ గా ఉండేటప్పుడు సర్టిఫికేట్ ఎందుకు వచ్చిందని అన్నా
మా నాన్న హిందూ అన్నావు, మీ నాన్న హిందూ అన్నావు, మా నాన్న హిందూ అన్నావు, నువ్వు హిందూ అన్నావు, నన్ను హిందూ అంటున్నావు. ఇంతకీ హిందూ అంటే అర్థం ఏంటో చెప్పు, చెప్పు. ఇంకేం అడగను నిన్ను.
నేను.
హిందూ అంటే అర్థం ఏంటి చెప్పు నాకు. ఇది ఒక్కటే అడిగాను నీకు, ఇది ఒకే ప్రశ్న.
క్రిస్టియన్ ఇప్పుడు క్రిస్టియన్ అంటే అర్థం ఏంటి?
నన్ను హిందూ అన్నావు, ఉండు ఉండు, నేను చెప్తాను. నువ్వు చెప్పిన తర్వాత నేను చెప్తాను.
క్రిస్టియన్ అంటే అర్థం ఏంటి?
అంటే నీకు తెలుసా తెలీదు? నువ్వు తెలియపో చెప్పు.
అన్నీ నేను చెప్తాను కాదు, తెలిసినోడు అయితే అడిగి అన్ని చెప్పాలి.
ఆ అయ్యయ్యో, అలా అంటే నీకు హిందూ అంటే అర్థం తెలియదు, నీకు తెలియదు అనమాట.
ఏ ఇప్పుడు రివర్స్ కొట్టకూడదు సార్. ఇప్పుడు నేను ఇప్పుడు నాకు
కాదు, నీకు తెలియదు అనమాట. అంటే హిందూ అని తెలియకుండా హిందూ అని రాయించుకున్నావు, హిందూ అని తెలియకుండా హిందూ పుట్టిస్తాను అంటున్నావు, హిందూ అని తెలియకుండా నన్ను హిందూ అంటున్నావు.
అది ఈ పనికి మాలిన తెలివితేటలే వద్దు అంటాను.
హిందూ అంటే అర్థం ఏంటి చెప్పు.
క్రిస్టియన్స్ లో అందరూ ఇలాగే ఉన్నారు మీలాగే.
హిందూ అంటే అర్థం ఏంటి నువ్వు చెప్పు, తర్వాత మాట్లాడదాం.
ఇప్పుడు గొర్రె తోక ఎంతకెత్తనా బెత్తిడి అన్నట్టు గొర్రెలాగా వాగడం తప్ప ఏం లేదు.
నువ్వు నన్ను హిందూ అన్నావు, మా నాన్న హిందూ అన్నావు, మీ నాన్న హిందూ అన్నావు, నువ్వు హిందూ అన్నావు. హిందూ అంటే అర్థం ఏంటి?
నేను ఏ ప్రశ్న అడిగానో దాన్ని క్లారిఫై చేయొచ్చు కదా.
హిందూ అంటే అర్థం ఏంటి? నేను ఇంకేం అడగనుగా, లాస్ట్ వరకు ఒకటే ప్రశ్న నీకు, హిందూ అంటే అర్థం ఏంటి చెప్పు.
నేను స్వాగతిస్తాను. ఇప్పుడు నేను అడిగిన దానికి సమాధానం చెప్తే నేను స్వాగతిస్తాను కదా.
హిందూ నేను చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్తాను. నువ్వే కదా ఫోన్ చేసావు బ్రదర్, నువ్వే ఫోన్ చేసావా?
ఏది చెప్పండి.
ప్రశ్న నీదే కదా, చేసావు కదా, చేసావు.
నేనే ఫోన్ చేశాను, మీ వీడియో చూశాను, సరే దానికి ఏదో మీరు చెప్పారు, కానీ నాకు ఒక డౌట్ ఉంది, ఆ డౌట్ క్లారిఫై చేయండి అని చెప్పాను.
ఇప్పుడు నేనేం అడుగుతానంటే, ఇప్పుడు నన్ను ప్రశ్నించావా? నన్ను ప్రశ్నించావా? నీకు ప్రశ్నించావా? సూపర్ డౌట్. నాకు ఫుల్ డౌట్ ఏంటో తెలుసా? ప్రతిసారి నన్ను హిందూ నన్ను హిందూ అని నీలాంటి వాళ్ళు ఫోన్ చేసి అంటున్నారు. అందుకే నేను హిందూ ఎలాగయ్యాను, మీరు హిందూ ఎలాగయ్యారు? హిందూ అంటే అర్థం ఏంటి అదే చెప్పండి.
సరే సరే, మీ క్రిస్టియన్స్ అంటే ఒకటి చెప్తాను వినండి.
మళ్ళీ మళ్ళీ మీ క్రిస్టియన్స్ అంటారు సోదరా, హిందూ అంటే అర్థం చెప్పు.
మీరు
నువ్వు క్రిస్టియనా? నువ్వు క్రిస్టియన్వా?
క్రిస్టియన్స్ గా
నువ్వు క్రిస్టియన్వా? హిందువా క్రిస్టియన్వా?
అన్నం తింటున్నారా?
మరి అదే చెప్పు. నేను నువ్వు గడ్డి తింటున్నావేమో నువ్వు
నేను ఫోన్ చేసినప్పుడే నేను హిందువుని, మీరు ఒక వీడియో చూసాను, క్రిస్టియన్ వాదిగా మీరు వాదించారు, ఓ క్రిస్టియన్ వాదిగా వంచారు.
కదా, అదే చెప్తున్నా. నువ్వు హిందూ అంటే ఏంటి అర్థం కాదు, అదే అడుగుతున్నా.
మీరు అన్నం తింటున్నారు కదా,
నువ్వు హిందువి అని అన్నావు కదా, హిందూ అంటే ఏంటి? నువ్వు హిందూ ఎలాగయ్యావు?
అదేనండి, ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదండి బాబు, మీకు చెప్పడం వచ్చా రాదా నాకు అర్థం కాదు.
నేను ఇదే అడుగుతున్నాను. నువ్వు అలా కాదండి, హిందూ అంటే అర్థం ఏంటి?
ఇప్పుడు
హిందూ నువ్వు ఎలాగయ్యావు? ఇది కూడా చెప్పలేవా? ఇంత సింపుల్ క్వశ్చన్ ఇది కూడా చెప్పలేవా? మరి ఎలా హిందూ అయ్యో? నా సర్టిఫికెట్ లో హిందూ, మా నాన్న హిందూ, నేను హిందూ, మా అమ్మ హిందూ, మా చిత్త మళ్ళీ సర్టిఫికెట్.
కదా, మీ సర్టిఫికేట్ లో వస్తుందా? మీ సర్టిఫికేట్ లో వస్తుందా?
అరే హిందూ అంటే అర్థం ఏంటి చెప్పు అంటున్నాను నేను. అదే నా సర్టిఫికెట్ లో నేను మార్చేసుకుంటాను.
అది నేను అదే అడుగుతున్నాను, క్రిస్టియన్ హిందువుల్ని క్రిస్టియన్లుగా మార్చడానికి మీ అజెండా ఏంటని అడుగుతున్నాను.
నేను అడుగుతాను, నేను ఉండు, మళ్ళీ నీకు ఒక చిన్న ఛాలెంజ్, చిన్న ఛాలెంజ్ నేను అడుగుతున్నాను.
అంటే మీరు అడుక్కోలేక పేద ప్రజలను చేర్చుకొని అడిగించుకొని అందులో మీరు కొంత సగ భాగాలు ఇచ్చేసుకోవడానిక?
నేను అదే చెప్పు, నువ్వు నా మాట వింటావా? కొంచెం వింటావా? ఆ పోలే పోలే పోనీ పోనీ ఇవన్నీ పక్కన పెడదాం. నువ్వు ఏమంటావు అని కానీ నా సర్టిఫికెట్ లో ఉండు ఉండు నా సర్టిఫికెట్ లో నా మాట విను.
అదే నేను అదే అడుగుతున్నానండి. మీరు ఇప్పుడు చెప్పండి, హిందువులు ఎక్కడైనా నాకు ఒకటే ప్రశ్న అండి, నాది ఒకటే ప్రశ్న, హిందువులు ఎక్కడైనా మతం మార్పిడి కానీ మైక్ పట్టుకొని మతాలు మార్పండి వాళ్ళు ఏంటి క్రిస్టియన్
నా సర్టిఫికెట్ లో క్రిస్టియన్ అని ఉంది, నా సర్టిఫికెట్ లో క్రిస్టియన్ అని ఉంది. నువ్వు హిందూ అని అర్థం చెప్తే నేను మార్చేసుకుంటాను, విను. నా సర్టిఫికెట్ లో క్రిస్టియన్ అని ఉంది, నువ్వు హిందూ అని ఆ పదానికి అర్థం చెప్తే మార్చేసుకుంటాను. ఇప్పుడే చెప్పు, నేను మార్చేసుకుంటాను అన్నానికి నీకేంటి ప్రాబ్లము?
ఇప్పుడు మీరు
క్రైస్తవ్యం పక్కన పెట్టే, హిందూ అంటే అర్థం చెప్పు. నా సర్టిఫికెట్ లో క్రిస్టియన్ అని ఉంది, తీసేసి హిందూ అని పెట్టేసుకుంటాను. హిందూ అంటే అర్థం చెప్పు, ఇప్పుడే మార్చేసుకుంటాను చెప్పు.
మీ క్రిస్టియన్ అయిన క్రిస్టియన్
నేను తీసేసుకుంటానని చెప్తున్నాను కదా, ఇవన్నీ వద్దు. హిందూ అంటే అర్థం చెప్పు, నేను మార్చేసుకుంటాను. హిందూ అంటే అర్థం చెప్పు, హిందూ అని ఎందుకు పెట్టుకోవాలో చెప్పు చాలు, నేను మార్చేసుకుంటాను నా సర్టిఫికెట్లో చెప్పు.
హిందూ క్రిస్టియన్ అని ఎందుకు పెట్టుకోవాలి?
అబ్బా నేనేం అడిగా, నేను మార్చేసుకుంటానని చెప్తున్నాను కదయ్యా, ఇవన్నీ పక్కనెట్టు.
క్రిస్టియన్ నేను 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 మార్చేసుకుంటా, నువ్వు చెప్పు.
నేను మార్చేసుకో. హిందూ అంటే అర్థం చెప్పు.
నేను మార్చుకుంటా, నువ్వు చెప్పు.
ఏడు చెప్పాలి అంటే నీకు హిందూ అంటే అర్థం తెలియదు అని ఒప్పుకో, ఒప్పుకో, నేను చెప్తాను.
ఆ క్రిస్ట్ అర్థం నేను అర్థం తిక్క తిక్కగా మాట్లాడకండి, కానీ మీరు తిక్క తిక్కగా మాట్లాడకండి, అంతే కదా
నీకు ఆ హిందూ అంటే అర్థం తెలియదు, కానీ నా సర్టిఫికెట్లు హిందూ అని రాసుకున్నాను, నాకు హిందూ అంటే అర్థం తెలియదు, మా నాన్న హిందూ అని చెప్పేసుకుంటాను, నాకు హిందూ అంటే తెలియదు, నేను అర్థం హిందూ అని చెప్పేసుకుంటానని మీరు ఒప్పుకుంటే నేను చెప్తాను.
మరి, అంతే కదా. మీ నాన్న పేరు కూడా నువ్వు చెప్పుకోలేకపోతున్నావు, మీ నాన్న పేరు కూడా చెప్పుకోలేకపోతున్నావు.
నేను చెప్తాను కదా దానికి అర్థాలు. ఇదంతా సోది అంటారు దీన్ని, దీన్ని తిప్పుడు మాట అంటారు, దీన్ని తిప్పుడు మాట అంటారు.
అంటే అంటే క్రిస్టియన్కి మీరు క్రిస్టియన్కి పుట్టారా, మీరు క్రిస్టియన్కి పుట్టారా, మీరు క్రిస్టియనేనా అని నేను అడుగుతున్నాను.
మళ్ళీ నీకు ఛాలెంజ్, మళ్ళీ నీకు ఛాలెంజ్. నాది క్రిస్టియన్ అని అదే చెప్తున్నాను, అదే నేను చెప్తున్నానయ్యా, అదే నేను చెప్తున్నాను.
తర్వాత ఒకటి మతం మార్పమని చెప్తారు కదా, నేను మతం మారుతాను, కానీ ఎందుకు అలాగ, ఏంటి మీ అజెండా ఏంటి, మతం మార్చేయాలనే ఆలోచన ఏముంటది?
నాది క్రిస్టియన్ అని రాయబడి ఉంది, నేను మార్చేసుకుంటాను. హిందూ అంటే అర్థం చెప్పు అంటే, హిందూ అంటే తెలియనోడు నువ్వు కూడా హిందువే కాదు. హిందూ అంటే తెలియని నువ్వు హిందువి, హిందూ అంటే తెలియని మీ నాన్నకు నువ్వు పుట్టిస్తాను అంటావు, హిందూ అంటే తెలియని నువ్వు సర్టిఫికెట్లు ఎట్టించుకుంటాడు. సిగ్గుందా నీకు?
అలోలి ఇప్పుడు క్రిస్టియన్కి పుట్టినోడివి నువ్వు, నీకేం అర్థం అవుతుంది?
సిగ్గుందా నీకు? కానీ కనీసం సిగ్గుందా నీకు?
అంతే కదా.
సిగ్గుందా లేదా చెప్పు నాకు. సిగ్గుందా లేదా నీకు? సిగ్గు లజ్జ లేదు నీకు.
సిగ్గు లజ్జ కోసం నువ్వే అది
అంటే నువ్వెవరో తెలియకుండా నువ్వు రాసుకుంటావు అనమాట, నేను హిందువునని. మీ నాన్న హిందూ అంటే మీ నాన్న ఎవడో నీకు తెలియదు హిందూ అని.
పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు. కానీ హిందూ తత్వం అని మాట్లాడేవాడు సిగ్గుందా అని మాట్లాడకూడదు తెలుసా?
అంటే ఏంటి చెప్పు, హిందూ అంటే అర్థం ఏంటి? అదే చెప్తున్నాను. ఎందుకో తెలుసా?
ఎంత సంస్కార హీనులు ఎవరు అంటే క్రిస్టియన్స్ అని తెలుస్తుంది.
ఎంత నీచంగా కాదు బతుకుతున్నావు అంటే నీకు సిగ్గు లేదు.
ఇప్పుడు సంస్కారం లేని హీనులు ఎవరు అంటే హిందూ.
కాదు, ఊరేటో పేరేటో తెలియకుండా హిందూ అని పెట్టుకుంటావు. కాదు, నువ్వు భారతీయుడు అంటే అర్థం ఏంటి చెప్పు. భారతీయుడు అంటే అర్థం చెప్పు చాలు.
నువ్వు నేను అడిగిందనే సమాధానం చెప్పవే.
భారతీయుడు అంటే అర్థం ఏంటి చెప్పు.
భారతీయుడు అని చెప్పి ఏదో రెండు మొక్కలు నేర్చేసుకొని భారతీయుడు అంటే ఏంటి చెప్పు, హిందూ అంటే ఏంటి కాదు నేను చెప్పి, నేను అడిగిన సమాధానం చెప్పు.
ఏది రెండు మొక్కలు పోనీ అవి కూడా రావు కదా నీకు. కాదు, కనీసం అవి కూడా రాలేనుడు, రెండు మొక్కలు రాలేనుడు నువ్వు కూడా హిందూ ఏంటి?
నువ్వు క్రిస్టియన్
రెండు మొక్కలు రాలేనుడు నువ్వు హిందూ అంటే అర్థం తెలియదు, నువ్వు హిందువా?
నువ్వు ఇప్పుడు నీ క్రిస్టియన్, నేను క్రిస్టియన్ గా మారాలని
రెండు మొక్కలు కూడా నీకు రావు కదా, నీకు రావు కదా, నీకు వచ్చా రావు, అవి కూడా రావు కదా, నీకు అవి కూడా రావు కదా. రెండు మొక్కలు రాలే నువ్వు కూడా ఫోన్ చేసేయడమే. హిందూ అంటే తెలియనుడు నువ్వు ఫోన్ చేసేయడమే. మీ బాబు హిందూ అని చెప్పించుకొని సర్టిఫికెట్లు రాసుకొని హిందూ అంటే అర్థం తెలియదు నువ్వు ఫోన్ చేసేయడమే. న్యాయం ఉంది అసలు?
నువ్వు క్రిస్టియన్స్ పుట్టావా, మీ నాన్నకు పుట్టావా, క్రిస్టియన్స్ కు పుట్టావా?
నీకు సిగ్గుందా లేదా? నీకు సిగ్గుందా లేదా? మళ్ళీ నేను అదే అడుగుతున్నా, నేను మనిషికి పుట్టాను రా బాబు, నేను మనిషికి పుట్టాను, నేను హిందువు కాదు క్రిస్టియన్ కాదు.
నువ్వు మీ నాన్నకు పుట్టావా, క్రిస్టియన్స్ పుట్టావా? నేను అడుగుతున్నాను. క్రిస్టియన్, నువ్వు క్రిస్టియన్, ఇప్పుడు నువ్వు క్రిస్టియన్ కాదు హిందూ కాదు అని అంటే మరి క్రిస్టియన్ కాదు, హిందువు కాదు అంటే మరి ఎవరు పుట్టినట్టు నువ్వు?
నేను పుట్టినప్పుడు మనిషిని, నేను పుట్టినప్పుడు మనిషిని రా, నీలాగా మతానికి పుట్టలేదు. నేను మతానికి పుట్టలేదు రా.